అయితే చంద్రరావు, మీరు మీ బావిని సూర్యరావుకు అమ్మేశారు.
అవును మహారాజా.
కేవలం బావిని అమ్మారు, అందులోని నీళ్లను అమ్మలేదు.
మహారాజా, మీ మాటలకు అర్థం నాకు అర్థం కాలేదు.
మేమన్నదానికి అర్థం ఏమిటంటే, మీరు ఒకవేళ బావి నమ్మేసినప్పుడు మరి అందులోని నీళ్లని ఎందుకు వదిలేశారు?
మహారాజా, కానీ నీళ్లు బావిలోనే కదా ఉంటాయి.
కానీ ఆ బావి సూర్యరావుది కదా. మరప్పుడు మీరు మీ నీళ్లని సూర్యరావు బావిలో ఎలా ఉంచగలరు? ఒక పని చేయండి, మీరు మీ నీళ్లు మొత్తం సూర్యరావు బావి నుండి తీసేసి బావిని సూర్యరావుకి ఇచ్చేయండి, సరిపోతుంది కదా.
ఇదెలా సాధ్యమవుతుంది మహారాజా?
అవదా? ఓహో, మీరు చెప్తుంది కూడా నిజమే మరి. సరే, మా వద్ద ఈ సమస్యకి మరొక పరిష్కారం కూడా ఉందిలేండి.
మహారాజా, దయచేసి చెప్పండి, ఆ పరిష్కారం ఏంటి?
మీరు మీ నీళ్లని సూర్యరావు బావిలోనే ఉంచొచ్చు, కానీ దానికోసం మీరు అతనికి అద్దె చెల్లించాల్సి ఉంటుంది.
నా నీళ్లను ఉంచడానికి అద్దే?
చంద్రారావు, ఒకవేళ మనం ఎవరింట్లో అయినా లేక ఒక ధర్మసత్రంలో ఉన్నామంటే అప్పుడు ఏమి ఇవ్వాల్సి ఉంటుంది?
మహారాజా, అద్దె
మీ నీళ్లని మీరు ఎక్కడ ఉంచారు?
బావిలో. సూర్యరావు బావిలో.
నా ఉద్దేశం ప్రకారం ప్రతి సంవత్సరం 1000 స్వర్ణముద్రికలు సరిపోతాయి. ఏమంటారు మంత్రివర్య?
అంటే మహారాజా, నేను 2000 చెప్పాలని అనుకున్నాను.
లేదు లేదు, నా ఉద్దేశం ప్రకారం 1000 సరిపోతాయిలేండి.
నువ్వు చూసావా మణి, ఇవాళ చంద్రరావు కూడా రామకృష్ణ పండితుల ముందు ఓటమి రుచిని చవి చూశాడు.
మన గురువుగారైతే పండిత రామకృష్ణ ముందు ఓటమి రుచి చూసి చూసి కడుపు నింపేసుకున్నారు.
మహారాజా, మహారాజా, నన్ను క్షమించండి మహారాజా, అది నా వల్ల కాదు మహారాజా. ఈ రోజు తర్వాత నేను ఇటువంటి మోసం ఎవరికి కూడా చేయాలని ఆలోచించను మహారాజా. దయచేసి నన్ను క్షమించండి మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ, దీనినే న్యాయం అంటారు. ఎవరైతే ఎదుటి వాళ్ల కోసం గొయ్యి తవ్వుతారో ఏదో ఒకరోజు వాళ్లే ఆ గోతిలో పడిపోతారు. పండిత రామకృష్ణ, చంద్రరావుని శిక్షించే పని కూడా మీరే చేసేయండి.
ఆజ్ఞ మహారాజా. చంద్రారావు గారు.
చెప్పండి.
మీరు సూర్యారావు గారి వద్ద ఏదైతే మూల్యం తీసుకున్నారో దానిని ఈయనకి తిరిగి ఇచ్చేయండి. బావెలాగో సూర్యారావు గారిదే కదా, మీరు నీళ్లు ఉపయోగించుకోవచ్చు. కానీ దానికి బదులు మీరు సూర్యారావు గారికి పొలం పనుల్లో పూర్తిగా సహాయం చేయాల్సి ఉంటుంది. అలా అయితేనే ఆ బావి నీళ్లు మీరు ఉపయోగించుకోవచ్చు. ఇదే సూర్యారావు గారికి మనం చేయగలిగిన న్యాయం మహారాజా.
రామకృష్ణ పండితుల వారు, మీరు నా పంట నాశనం అయిపోకుండా కాపాడడమే కాదు, నిజానికి నా కుటుంబం ఆకలితో చావకుండా కూడా కాపాడారు.
చూడండి అత్తయ్య, నేను మీతో వాదించడం లేదు. నేను కేవలం ఒకటే చెప్తున్నాను. మీరు వీడికి నాన్నమ్మ కాబట్టి వీడి లంగోట మార్చండి. నేను కూడా ఇంట్లో ఎన్ని పనులను చేస్తాను చెప్పండి. పనా? ఇది నీకు పనిలా అనిపిస్తుందా? అరే, ఇది నీ అదృష్టం, భగవంతుడి వరం లాంటిది. నీకు ఈ అవకాశం దక్కింది, సంతోషంగా చెయ్యి. వీడు నీ పుత్రుడే కదా, వీణ్ణి నువ్వే కదా కన్నావు కదా అత్తయ్య. వీడు ఎంత అందంగా ఉన్నాడు కదా. అందంగా ఉన్నాడు సరే, దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ అల్లరివాడు కదా. మీకు తెలుసు కదా, వీడి వల్ల నేను చాలా పనులు చేయాల్సి వస్తుంది. వీడి లంగోట తడిసిపోయింది, ముందు అది మార్చు. కావాలంటే మీరు వీడి లంగోటనే మార్చొచ్చత్తయ్యా. ఈలోపు నేను మీకోసం లడ్డూలు తీసుకొస్తాను. మా పుట్టింటి వాళ్ళు తీసుకొచ్చారు. నా మనవడి కోసం అంతా చేస్తాను, కానీ నాకు లడ్డూలు అవసరం లేదు. నా ముద్దుల మనవడి కోసం చేస్తా. నాకు లడ్డూలొద్దు, నువ్వు వెళ్ళు. <laughs> సరే అత్తయ్య, నేను వెళ్తాను.
ఇప్పుడు ఈవిడకేమైంది? తనలో తాను కూడా ఇలాగే మౌనంగానే మాట్లాడుకుంటూ ఉంటుందా? ఒకవేళ ఈవిడ నాకేమైనా చెప్పాలని అనుకోవడం లేదు కదా? సరిగ్గా చెప్పు నానమ్మా. చూడు, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఇలా చేతులు తిప్పుతూ ఉన్నా నీ సైగలు నాకు మాత్రమే కాదు, మా నాన్నకి కూడా అస్సలు అర్థం కావు. చూస్తుంటే ఈవిడ మనసులో ఏదో విషయం మెదులుతోందని అనిపిస్తోంది. ఏదో చేయాలనుకుంటుంది మా బామ్మేశ్వరి. ఎలా నవ్వి వెళ్తుందంటే ఏదో పెద్ద జ్ఞానబోధ చేసి వెళ్ళినట్టు. నాకైతే అసలు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అసలు ఈవిడ ఏం చేయబోతుంది?
మీరేం చేస్తున్నారు పండిత రామకృష్ణ? మీరెందుకో కొంచెం కంగారుగా కనిపిస్తున్నారు, ఏంటి విషయం?
ఏం చేస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? ఎందుకలా సైగలు చేస్తున్నారు?
మీకు లంగోటా మార్చడం వచ్చా గురుదేవా?
ఏంటి రామకృష్ణ, అర్థం లేని ప్రశ్నలు అడుగుతున్నావు? ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి? నేను లంగోటా వేసుకోననా?
అయ్యో లేదు లేదు గురుదేవా, నేను అన్నదానికి అర్థం అది కాదు. నేను ఎంత ప్రయత్నం చేసినా భాస్కర్కి లంగోటా కట్టడం మాత్రం రావడం లేదు.
అలాగా, అయితే మీరు చిన్న రామ విషయంలో కంగారుగా ఉన్నారు.
అవును మహారాజా, భాస్కర్ కారణంగా రాత్రంతా అసలు నిద్రపోలేకపోతున్నాను. ఇప్పుడు కూడా ఇంటికి వెళ్ళాక తననే చూసుకోవాల్సి వస్తుంది. ఇక తన లంగోట అది కట్టడమే రావట్లేదు.
మంచిది పండిత రామకృష్ణ, ఒకవేళ అదే విషయమైతే మీరు ఇప్పుడే తమ ఇంటికెళ్ళొచ్చు. మహామంత్రి గారు, పండిత రామకృష్ణ పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ గురువర్యులకు అప్పగించండి, ఆయన పూర్తి చేస్తారు.
మహారాజా. తప్పకుండా మహారాజా, తమరి ఆజ్ఞ.
ధన్యవాదాలు మహారాజా, చాలా చాలా ధన్యవాదాలు.
నేను కనుక ఇక్కడే ఉండిపోయాను అంటే ఇక సౌదామిని వద్దకు ఎవరు వెళ్తారు?
భగవంతుడా, తిరకాసు పనులు చేయగలిగే వరం మా కుటుంబానికే ఎందుకు ఇచ్చావు స్వామి? ఎవరు లేచి ఉండాలో వాళ్ళు నిద్రపోతున్నారు, నిద్రపోవాల్సిన వాళ్ళు లేచి ఉన్నారు. వీళ్ళిద్దరి దగ్గర వదిలేసి వెళ్ళాను చూడండి నా పుత్రుణ్ణి. ఒకరేమో నిద్రలో ఉన్నారు, మరొకరేమో ఏ లోకంలో ఉన్నారో తెలియడం లేదు. ఓ, కుంభకర్ణుడి తప్పిపోయిన చెల్లెలు గారు, అమ్మెక్కడా?
నువ్వు నన్ను కుంభకర్ణుడి దూరపు చెల్లెలు అన్నావా?
ఆహాహాహా, నీకు ఇది వినిపించింది, తర్వాత అడిగింది మాత్రం వినిపించలేదా?
ఆ అత్తయ్య ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు. నేనైతే బాబును పడుకోబెడుతున్నాను, కానీ తను నిద్రపోవడం లేదు. అప్పుడు నేను తనతో చెప్పాను, చూడు కుమారా, ఎలా పడుకోవాలో నేను నీకు చూపిస్తాను అని. అందుకని నేను పడుకొని చూపించాను.
కానీ నువ్వు నిజంగానే నిద్రపోయావుగా.
చూడు, నేను తనకి అబద్ధం చెప్పలేను కదా, లేదంటే వాళ్ళ అమ్మ అబద్ధం చెప్తుంది అనుకుంటాడు కదా. ఇక నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను.
ధన్యుడిని, ధన్యుడిని శారదాదేవి, ధన్యుడిని. నీ కథలు కాసేపు పక్కన పెట్టు, ముందు మా అమ్మ ఎక్కడుందో చెప్పు.
అది నేను నిద్రపోయే ముందు ఇక్కడే ఎక్కడో ఉన్నారు. ఆ గుండెప్ప కూడా ఇక్కడే ఉండాలి. బహుశా వాళ్ళు వాకిట్లో ఉన్నారేమో.
ఇలా చూడు శారదాదేవి, నేను మన ఇంట్లోకి దొంగలాగా వెనకవైపు నుంచి రాను కదా, వాకిట్లో నుంచే వచ్చాను. అక్కడ అమ్మా లేదు, గుండప్ప కూడా లేడు. ఉండు, వంటగదిలో ఉందేమో చూస్తాను. అమ్మా, ఓ అమ్మా, అమ్మా, చూసావా, అమ్మ లడ్డూ పాత్ర ఇక్కడే ఉంది. అంటే అమ్మ కూడా ఇక్కడే ఉండుండాలి. ఒకవేళ లడ్డూలు సమాప్తం అయిపోయాయా? ఏ, నేను తెనాలి వెళ్తున్నాను. తెనాలి లడ్డూలు తిని చాలా కాలం అయిపోయింది. ఆ లడ్డూల రుచిని నేను మర్చిపోవడానికి ముందే వెళ్తున్నాను. ఎప్పుడు తిరిగి వస్తానో తెలీదు. మీరిద్దరూ ప్రశాంతంగా ఉండండి, భాస్కర్ని జాగ్రత్తగా చూసుకోండి. అయ్యో, కానీ భాస్కర్ చాలా చిన్నవాడు. నాకు శారదకి ఇద్దరికీ అమ్మ అవసరం చాలా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అమ్మ ఇల్లు వదిలి ఎలా వెళ్ళిపోతుంది? శారదా, శారదా, అమ్మ వెళ్ళిపోయింది.
ఏంటి?
తెనాలికి లడ్డూలు తినడానికి తన ఉత్తరం రాసిపెట్టి వెళ్ళింది. మన ఇద్దరం జాగ్రత్తగా చూసుకోవాలంట భాస్కర్ని.
ఇటువంటి పరిస్థితుల్లో అత్త ఎందుకు వెళ్ళిపోయారు? మనకు అవసరం ఉన్నప్పుడే ఇలా మాయమైపోతూ ఉంటారు. ఇప్పుడు బాబుని ఎవరు చూసుకుంటారు చెప్పండి?
అదే కదా, భాస్కర్ని ఎవరు చూసుకుంటారు? నాకు బయట చాలా పనులుంటాయి.
నాకు కూడా ఇంట్లో చాలా పనులున్నాయి.
అరే, చిన్న పిల్లడని చూడకుండా వాళ్ళ నాన్నమ్మ తనని తీసుకెళ్లి కూడా ఊరికెళ్ళిపోయిందని గట్టిగా అరిస్తే వాడు ఏడుస్తాడు కదా. ఇది కూడా తెలీదా మీకు?
అవునవును. అరే రే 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 రే, నా బంగారు తండ్రి. అయ్యయ్యో, నా బంగారు తండ్రి కదా. ఏం లేదు నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో. అరే రే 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 రే, ఊరుకో నాన్న, బంగారు తండ్రి.
రామా, మనం తనకి స్నానం చేయించాలి.
అయితే వెళ్ళి చేయించు.
నేను కాదు, మనిద్దరం కలిసి తనకి స్నానం చేయించాలి.
నేనెందుకు? నేను ఇప్పుడే కదా దర్బార్ నుండి వచ్చాను. చూడు ఎంతలా అలసిపోయాను.
నేను వీడికి ఒంటరిగా స్నానం చేయించలేను.
అరే రా నాన్న, రా నాన్న, రా నాన్న. శారదాదేవి గారు, నువ్వు వాడికి తక్కువ నాకు ఎక్కువ స్నానం చేయిస్తున్నావు.
నేను వీడికే స్నానం చేయిస్తున్నాను, వీడే అటు ఇటు కదిలి మీకు స్నానం చేయిస్తున్నాడు. ఇప్పుడు నేను గురి చూసి స్నానం చేయించాలా ఏంటి?
శారద, ఇంత వేడి నీళ్ళలో అయితే ఆలు పూరి చేసుకోవచ్చు. నాకు స్నానం చేయిస్తే నాకు కాలిపోతుంది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
బహుశా బాబుకి నీళ్లు వేడిగా అనిపిస్తున్నట్టున్నాయి, అందుకే తను ఇంతగా ఏడుస్తున్నాడు.
ఉండు, నేను చల్లనీళ్ళు తీసుకొస్తాను.
లేదు నాన్నా, లేదు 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 లేదు.
ఇంతటి చల్లటి నీళ్ళ, దీంతో స్నానం చేస్తే గడ్డ కట్టుకుపోతాను. భగవంతుడా, ఇప్పుడు నన్ను నేను ఎలా కాపాడుకోవాలి?
శారదా, ఈ నీళ్లు మరీ చల్లగా ఉన్నట్టున్నాయి కదా.
మరైతే ఏం చేయాలి?
నువ్వు ఆ వేడి నీళ్ళని చల్ల నీళ్ళని రెండింటినీ కలిపి నేను పట్టుకుంటాను.
అలాగే,
ఇప్పుడు బాగుంది. చాలు శారద, ఎంత రుద్దుతావు? అర్థం కావడం లేదు. చంద్రం అరగదీసి నాకు స్నానం చేయిస్తున్నారా, లేక నన్ను అరగదీసి చందనానికి స్నానం చేస్తున్నావా అని.
శారదా, నువ్వు భాస్కర్ని బయటికి తీసుకెళ్లి తుడిచే. నేను ఎలాగో సగం స్నానం చేసినట్టు అయ్యింది, ఇంకాస్తే కదా చేసేసి వస్తాను.
సరే
ఇలాగైతే అస్సలు కుదరదు. మనం ఈ బాధ్యతని సరిసమానంగా పంచుకోవాల్సిందే. దానికోసం మనం ఒక సమయపత్రాన్ని తయారు చేద్దాం.
చేయండి, ఇప్పటికిప్పుడే తయారు చేయండి.
తయారు చేశాను, ముందుగానే తయారు చేశాను. ఇందులో అంతా స్పష్టంగా రాసుంది, భాస్కర్ని నువ్వెప్పుడు చూసుకోవాలి, నేనెప్పుడు చూసుకోవాలి అని. ఇప్పుడు నువ్వు దీన్ని దృష్టి పెట్టి చదివి దీని నుండి జ్ఞానాన్ని సంపాదించు. ఇదిగో.
వీళ్ళు ఎలా ఏర్పాట్లు చేసుకుంటున్నారంటే ఏదో శత్రువుకి విరుద్ధంగా రణనీతి సిద్ధం చేస్తున్నట్టు, ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళాలి అన్నట్టు. అరే, నేను శత్రువుని కాదు, మీ ఇద్దరి సుపుత్రుడిని.
మీకు తెలుసా, నాకొక స్నేహితురాలుంది వరలక్ష్మి. తన ఇంటికి ఆ భగవంతుడు లక్ష్మిని పంపించాడు. వరలక్ష్మి తనైతే మీకు గుర్తుండే ఉంటుంది కదా. అరే, తన కారణంగానే కదా మీకు అత్తయ్య కనిపించింది నేను కడుపుతో ఉన్నానని.
శారదా, నిన్న రాత్రి నుంచి నువ్వు ఈ విషయాన్ని ఎన్నిసార్లు చెప్పావో తెలుసా? ఒక 4-5 సార్లు చెప్పుంటావు. ఓ పంజి, దీన్ని రాసిచ్చేయి. నేను దర్బార్లో కూర్చుని ఈ విషయాన్ని జపిస్తూ ఉంటాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి లడ్డూలు కూడా ఇచ్చొస్తాను.
లడ్డూలు ఇవ్వడానికి అక్కర్లేదు, తినడానికి వెళ్ళాలి. వరలక్ష్మి తన స్నేహితులందరినీ వాళ్ళ ఇంటికి తన కూతుర్ని చూపించడానికి పిలిచింది.
కానీ నేను తన స్నేహితురాలిని కాదు కదా.
తను మిమ్మల్ని పిలవలేదు కదా, మీరు వెళ్ళక్కర్లేదు. నన్ను పిలిచింది, అందుకని మీరేం వెళ్ళక్కర్లేదు. అర్థమైందా?
అదే కదా, తను నన్ను పిలవనప్పుడు నేనెందుకు వెళ్తాను? నేను దర్బారుకు వెళ్తాను. ఇప్పటికే నేను వెళ్ళడానికి చాలా ఆలస్యం అయిపోయింది.
అదే కదా చెప్తున్నాను, ఇవాళ దర్బారుకి వెళ్ళకండి.
ఎందుకు వెళ్ళొద్దు?
అరే, ఒకవేళ మీరు దర్బారుకి వెళ్ళిపోతే మరి మన చిన్న బాబు తనెక్కడికి వెళ్తాడు?
శారదా, పిల్లలు ఎప్పుడూ అమ్మ నీడలోనే ఉండాలి. అమ్మ ఎక్కడుంటే అక్కడే పిల్లలు ఉండాలి.
అరే, నేను ఎంతో కాలం తర్వాత వరలక్ష్మిని కలవబోతున్నాను. తనతో చాలా విషయాలు మాట్లాడాలి కదా.
అయ్యో, ఇలా చూడు శారదా, నిన్న నేను ఏదైతే సమయపత్రాన్ని తయారు చేశానో దాని ప్రకారం వీడిని చూసుకోవాల్సిన బాధ్యత ఇవాళ నీదే. ఇదిగో చూసుకో.
వంతుల విషయం గురించి మీరు కంగారు పడకండి. నేను బాబుకేం చెప్పను, ఇవాళ తనని చూసుకునే బాధ్యత ఎవరిది అని. ఇక వచ్చేసారి మీరు తనని చూసుకునే సమయం వచ్చినప్పుడు నేను తనని చూసుకుని ఇవాళ బాధ్యతలు తీర్చుకుంటాను. తీసుకోండి.
అయ్యో లేదు నాన్న, లేదు నాన్న, ఊరుకున్నాను. శారదా, ముందు సూచన ఇవ్వకుండా దర్బారుకు వెళ్ళకపోవడం నియమాలని ఉల్లంఘించినట్టు అవుతుంది. అది కాకుండా భాస్కర్కి ఎన్నో అబద్ధాలు చెప్పాలి. ఒకేసారి ఇన్ని అబద్ధాలు చెప్పడం నా వల్ల కాదు శారదా. ఇదిగో
అరే, నన్నేమైనా పనికిరాని నానమ్మని అనుకుంటున్నారా? మీరు ఒకసారి వాళ్ళ జోలేలో, ఒకసారి వీళ్ళ జోలేలో విసిరేస్తూ ఉండటానికి.
వివాహ సమయంలో ఎన్నో గొప్ప గొప్ప ప్రమాణాలు మీరు చేశారు కదా, నిలబెట్టుకునే సమయం వచ్చేసరికి ఏవేవో సాకులు చెప్తున్నారు.
శారదా, విషయాన్ని అర్థం చేసుకో. నేను మన సమయపత్రాన్నే అనుసరిస్తానంతే. నువ్వు పనిచేయచ్చుగా. నువ్వు భాస్కర్ని వరలక్ష్మి ఇంటికి తీసుకుని వెళ్ళు. నాకు దర్బార్కు ఆలస్యం అయిపోతుంది కదా, నేను అటు వెళ్తాను.
అరే నాన్న ఆగండి, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారు? అక్కడ అసలు ఎవరెవరుంటారో ఏమో. నేను శారద స్నేహితురాల మధ్య నలిగిపోతానేమో.
పద నాన్న, మనం వరలక్ష్మి ఇంటికి వెళ్దాం.
సోదరి, నిజానికి నేను కూడా ఇద్దరు పిల్లలకు తల్లిని. కానీ నాకు ఒక విషయం ఎప్పుడూ అర్థం కాదు. ఈ పిల్లలు ఉంటారు కదా, వీళ్ళు నిజంగానే అందంగా ఉంటారా లేక అందంగా కనిపిస్తారా?
హా అవును, ఈ పిల్లాడు అందంగా ఉన్నాడు. ఎందుకంటే రామకృష్ణ పండితుల వారి పోలికలు వచ్చాయి కదా.
నా కళ్ళు, ముక్కు, మూతి అన్నిటినీ వీళ్ళు ఎలా పోల్చి మాట్లాడుతున్నారంటే మొదటిసారి ఒక బిడ్డను చూశారు అన్నట్టు.
శారద, బహుశా రామకృష్ణ ఏమిచ్చినా సరే చాలా అందంగానే ఇస్తారనుకుంటా. చివరికది నీ కుమారుడైనా లేక నీ చెవులకు వేలాడుతున్న బంగారు జింకాలైనా.
ఈ జుంకీలు ఎలా ఎంచి తీసుకొస్తారు? ఆయనకి కనీసం ఖాళీ పట్టీలు ఎలా ఎంచాలో కూడా తెలియదు. ఈ నగలన్నీ కూడా మా పుట్టింటి నుండి వచ్చాయి.
శారదా, నాకు ఈ భర్తలందరి గురించి చాలా బాగా తెలుసు. వివాహమైన కొన్నేళ్ల తర్వాత వీళ్ళు ఎలా మారిపోతారంటే మనల్ని వస్త్రంలా చూస్తారు. పాతదైతే చిరిగిపోతుందని లేదా రంగు వెలిసిపోతుందన్నట్టు.
నాకు విషయం చెప్పండి, నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను. మీ 9 మంది పిల్లల్ని భర్త గారిని ఎలా చూసుకుంటారు? అయ్యో ఊరుకోండి ఊరుకోండి.
నువ్వు నన్ను ఈ ప్రశ్న అడిగావు, వెంటనే నా కళ్ళల్లో లావు లావు కన్నీళ్ళు వచ్చేసాయి. పిల్లలందరినీ నేనే స్వయంగా చూసుకుంటాను. ఆయన ఇంటికి రాగానే విశ్రాంతి తీసుకుంటారు.
వీళ్ళిక్కడికి వరలక్ష్మి కూతురుని చూడ్డానికి వచ్చారా లేక భర్తలకు విరుద్ధంగా సత్యాగ్రహం చేయడానికి వచ్చారా?
కానీ దీనివల్ల మన రాజ్యానికి ఏం లాభం కలుగుతుంది?
మహారాజా, నాకు కూడా అదే అర్థం కావడం లేదు.
మహారాజా, ఈ శాస్త్రాన్ని మీరు నియమించిన అర్థశాస్త్రి గారే ఇచ్చారు.
రామా, నువ్వేం చేస్తున్నావు? దర్బార్లో నిద్రపోవడం దర్బారును అవమానించినట్టు అవుతుంది. ఒకవేళ నువ్వు నీ కళ్ళు మూసావో తర్వాత కారాగారంలో తెరుస్తావు, అర్థమైందా?
బంధు, నేను కళ్ళు మూసుకోవడం లేదు, వాటంతట అవే మూసుకుపోతున్నాయి. ఇప్పుడు నువ్వే చూడు, నా కళ్ళు పెద్దగా తెరిచిపెట్టాను. దర్బార్లో ఎవరైనా నిద్రపోతారా?
మహారాజా, ఏ పనైనా చేసిన తర్వాత సమర్పణ, అలాగే కౌశల్యం తర్వాత అన్నిటికంటే ముందు అలాగే అన్నిటికంటే ఎక్కువగా దేని అవసరమైతే ఉంటుందో అది దానం మహారాజా. మహారాజా, రాజ్యంలోని మనకి ఉండే ముఖ్య సాధనం ఏమిటి అంటే ప్రజలకు మనం విధించే పన్ను. ఈ పన్ను విధించడం ప్రతి రాజ్యానికి ఉండే అధికారం అవుతుంది.
గురువర్య, పన్ను గురించి శాస్త్రాలలో ఏదైతే రాసిపెట్టి ఉందో దాని గురించి మీకే కదా ఎక్కువగా తెలుసు.
అవును, అది నిజమే మహారాజా.
మంచిది, మరైతే చెప్పండి, శాస్త్రాలలో పన్ను విషయమై ఏమని ఉల్లేఖించడం జరిగింది?
తప్పకుండా చెప్తాను మహారాజా, నాకు అన్ని శాస్త్రాలు కంఠస్థం.
అలాగా, అయితే మరి వివరించండి గురువర్య.
ఇప్పుడే చెప్తాను మహారాజా.
ఇప్పుడు మహారాజుల వారికి ఎవరు చెప్పగలరు? స్వయంగా ఎవరైతే దారి తప్పి తిరుగుతున్నారో వారినే దారి చూపమని అడుగుతున్నారు.
మనల్ని కూడా ఎన్నో ఏళ్ల నుండి తప్పుదారిలో తీసుకెళ్తున్నారు.
మహారాజా, శాస్త్రాలలో అయితే అన్ని విషయాల గురించి విస్తారంగా చెప్పడం జరిగింది. మనం ఇప్పుడు ఇక్కడ మాట్లాడే విషయం పన్ను గురించి మాట్లాడుతున్నాం. అందరికీ దానం అనేది చాలా అవసరమైనది. ప్రజలు పన్ను చెల్లిస్తారు, రాజ్యం పన్ను తీసుకుంటుంది, మళ్ళీ అదే పన్నుని రాజ్య ప్రజల కోసం ఖర్చు చేస్తుంది. అయితే మహారాజా, ఇది ఒక చక్రం అన్నమాట. ఇది నడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. మహారాజా, మీరు మహాభారతంలో చూడండి. మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు శాస్త్రాల గురించి మంచి జ్ఞానాన్ని బోధించారు. ఆయన ఏమన్నారు అంటే, ఏ పన్నుని ప్రజలు చెల్లిస్తారో ఆ పన్నుని ప్రజల కోసమే ఖర్చు చేస్తారు అని. మహారాజా, నేను చెప్పేదానికి అర్థం ఏంటంటే, భగవంతుడైన శ్రీకృష్ణుడు స్వయంగా మహాభారతంలో చెప్పారు, నువ్వు ఏం తీసుకుని వచ్చావు, నువ్వు ఏం తీసుకుని వెళ్తావు. మహారాజా, దీని గురించి శాస్త్రాలలో 6 అధ్యాయాలున్నాయి.
ఆరా అంటే గురువర్య, మీరన్నదానికి అర్థం ఏమిటి అంటే లాభంలో 6వ భాగం పన్ను రూపంలో రాజ్యానికి దక్కాలి అనా?
పండిత రామకృష్ణ.